ఈరోజు Jaya vihariలో అల్లంత దూరాన అల్లిబిల్లి కథల నుండి ఇది నా గ్లాసు నా ప్లేటు కథ వింటారు. ఆ రోజు అమ్మ సామాన్లన్నీ తోమి నవ్వారు మంచం మీద ఎండలో ఆరబెట్టింది. ఆడుకుంటున్న మమ్మల్ని పిలిచి, ఇలా రెండర్రా, ఆ ఎండలో ఉన్న గిన్నెలన్నీ కాస్త లోపలికి తెచ్చిపెట్టండి అంది. ఎప్పుడూ అన్నయ్య ఇంట్లో ఉండడు. ఆ రోజు కాస్త ఇంట్లో ఉన్నాడు. నేను, మా చిన్నక్క, మా చెల్లి, అన్నయ్య అందరం కలిసి గిన్నెలు సర్దుతున్నాం. ఇంతలో మా అన్నయ్య అన్నాడు, ఎవరి పేరున్నది వాళ్ళని తీసుకెళ్దామని. అదిగో ఆ గ్లాసు మీద నా పేరుంది అని మా చెల్లంటే, ఇదిగో ఈ ప్లేటు మీద నా పేరుంది అనేమో మా అక్క, ఆ పెద్ద గిన్నెలు రెండింటి మీద నా పేరే ఉంది అనేమో మా అన్నయ్య. ఇలా ముగ్గురు పనిచేసుకున్నారు. నా పేరున్నది ఒక్కటీ లేదు. నాకు ఏడుపు వచ్చేసింది. నేను ఏడుపు ముఖంతో అలా నుంచుండిపోయాను. ఇంకేముంది, ఇంకా అన్నయ్య నా ముఖం చూసి నన్ను ఏడిపించడం మొదలుపెట్టాడు. అసలు నువ్వు మా ఇంట్లో పుట్టలేదు, అందుకే నీకు ఒక్క గ్లాస్ కూడా లేదు అని. ఇంకా అంటాడు కదా, పూసలు అమ్ముకునే వాళ్ళ పిల్లవ నువ్వు, వాళ్ళు నిన్ను వదిలేసి వెళ్ళిపోతే అరుగు మీద కూర్చుని ఏడుస్తున్నావంట, నాన్న చూసి జాలిపడి పోన్లే పాపమని నిన్ను ఇంటికి తీసుకొచ్చారు అని. ఉక్రోషంతో కళ్ళ నిండా నీళ్ళొచ్చేసాయి. అమ్మా అని ఏడుస్తుంటే, అందుకే నువ్వు ఎలా ఉన్నావో చూడు, మేము ఎలా ఉన్నామో చూడు అనేసరికి నాకు దుఃఖం ఇంకా పొంగుకొచ్చేసింది. ఏడుస్తూ వెళ్ళి మంచం మీద పడుకున్నాను. అమ్మ వచ్చి, ఒరేయ్ నువ్వు ముందు అవతలకు పోరా అని అన్నయ్యని తిట్టి, నువ్వు అలా ఏడిస్తే అలానే ఏడిపిస్తారు, లే లేచిలారా రా అని పిలుస్తూ వెళ్ళిపోయింది. ఒక్క గ్లాసు మీద కూడా నా పేరు లేనందుకు నాకు చాలా, నిజంగానే చాలా బాధ అనిపించింది. పడుకుని ఏడుస్తూనే ఉన్నాను. నిజంగానే అడుక్కునే వాళ్ళ పిల్లనా, అమ్మకి నేను పుట్టలేదా? నా ఏడుపు ఇంకా ఎక్కువైపోయింది. అమ్మ పిలుస్తూనే ఉంది, ఇలా రా రమ్మన్నానా అని. అసలు అమ్మకి నేనంటే ఇష్టమా కాదా? మరి నెలపొడుపు రోజున పెరట్లో దూరంగా వెళ్ళి నిలబడి, జయా జయా ఇలా రా అని నేను వెళ్ళే వరకు కళ్ళు మూసుకుని ఉండి, అమ్మా ఏంటి అనగానే తన రెండు చేతులతో నా భుజాలు పట్టుకొని ఎదురుగా నుంచోబెట్టుకొని అప్పుడు కళ్ళు తెరిచి ముందు నెలవంకను చూసి వెంటనే నా ముఖం చూసి నా నుదుటి మీద ముద్దు పెట్టుకొని చెయ్యి పట్టుకుని ఇంట్లోకి తీసుకొచ్చి పంచదార నోట్లో పోసేది. ఎందుకమ్మా అలాగా అని నేనంటే, నీ ముఖం చూస్తే నెలంతా హాయిగా ఏ లోటు లేకుండా గడిచిపోతుందే అనేది. మరి నేనంటే అంత ప్రేమున్నది ఒక్క గ్లాసు మీదైనా నా పేరు వేయించాలని ఆవిడికి తెలీదా?
అనుకుంటూ అలా ఏడుస్తూనే ఉన్నాను. అప్పుడు అమ్మ వచ్చి, రావే రా, వచ్చి అన్నం తిను, అవన్నీ పాత సామాన్లే, ఈసారి కొత్త సామాను కొన్నప్పుడు వాటిపైన నీ పేరే వేయిస్తాను కదా, లే లే రామ్మా వచ్చి అన్నం తినవే అని ఎంత బతిమాలిందో పాపం. నేనైతే ఏడుస్తూ ఆ రాత్రి అలానే నిద్రపోయాను. తెల్లారాక ఏడుపుతో నా కళ్ళు వాచిపోయాయి. అమ్మా నాన్న ఇద్దరూ బ్రతిమాలారు. నేనైతే నా గ్లాస్తోనే నేను కాఫీ తాగుతాను, నా ప్లేట్లోనే నేను అన్నం తింటాను, అప్పటి వరకు నేనేమి తినను అని మళ్ళీ ఏడుపు మొదలెట్టాను. నన్ను చూసి నవ్వుకుంటూ వెళ్తున్న అన్నయ్యను, వీడు ఉన్న చోట ఉండడు, ఏదో ఒకటి పెడతాడు అని తిట్టుకుంటూ, సరే కొంటాను లేమ్మా, పదైతే గాని షాపులు తీయరు కదా, అందాక ఏదో ఒకటి తినవే అని మళ్ళీ బతిమాలింది. కళ్ళల్లో నీళ్లు తుడుచుకుంటూ, ఓహో నాకొద్దు, నేను తిన్నను అని మళ్ళీ మంచం ఎక్కేశాను. ఇక అమ్మ తప్పెట్టి లేదు అని గబగబా పనులన్నీ చేసుకుని వంట చేసి నాకు జడలేసి స్నానం చేసి రమ్మని కూడా పెట్టుకొని స్టీల్ సామాన్ షాప్కి తీసుకువెళ్ళింది. నాకు నచ్చిన ప్లేటు, గ్లాసు, చెంబు, స్పూను అన్నీ తీసుకుని పేరు రాయించడానికి బల్ల మీద పెట్టింది. అమ్మ నడుం చుట్టూ చేతులేసుకుని నుంచున్నాను. ఏం పేరేయమంటారమ్మా అనగానే పాదాలు పైకెత్తి వేళ్ళ మీద నిలబడి జయకుమారి అని చెప్పాను. సామానన్నింటి మీద పేర్లు వేసే వరకు మా అమ్మ నా భుజాల మీద చేతులేసి నిలబడింది. నాకు కడుపు నిండిపోయినంత ఆనందం. ఆ పేర్లు వేయించుకున్న సామానంతా సంచిలో వేసుకుని పట్టుకుని అమ్మతో కబుర్లు చెప్పుకుంటూ ఇంటికి వచ్చాను. ప్లేటు, గ్లాసు శుభ్రంగా కడిగేసి అమ్మ అందులో అన్నం పెట్టి గ్లాస్తో మంచినీళ్ళు ఇచ్చింది. సరిగ్గా అన్నం తినేసరికి అన్నయ్య వచ్చాడు. గొప్పగా చూపించాను, ఇదిగో నా గ్లాసు, నా ప్లేటు అని. ఏది చూడని అని ప్లేట్ తీసుకుని, పేరు సరిగ్గా రాయలేదు, తప్పేశారు హహహహ అని మళ్ళీ ఏడిపించడం మొదలెట్టాడు. ఈసారైతే నేను ఏడవలేదు, ఎందుకంటే అమ్మ నన్ను తీసుకువెళ్ళి నాకు కావలసినవన్నీ కొనిపెట్టింది కదా. ఇదండి ఈరోజు జై విహారీలో అల్లంత దూరాన అల్లిబిల్లి కథల నుండి ఇది నా గ్లాసు నా ప్లేటు కథ. బాగుందా? మీకు నచ్చిందా? నచ్చితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో కథతో మరలా మీ ముందుకు వస్తాను. మీ Jaya vihari.